శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను కొన్ని తేదీలలో పుట్టిన వారితో మీరు వాళ్ళ వాళ్ళను పలకరించి వెళ్ళినట్టయితే మీకు అన్ని శుభ ఫలితాలే ఎక్కువగా వస్తాయి. ఇవన్నీ కూడా పురాతనమైన గ్రంథాల నుండి స్వీకరించినటువంటి ఈ యొక్క కొన్ని తేదీలు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వారిని మీరు పలకరించి వెళ్ళండి, మీకు తప్పకుండా మంచి మేలు జరుగుతుంది. మూడు ఇరవై ఒకటి ముప్పై పన్నెండు ఈ తేదీలలో పుట్టిన వారిని పలకరించి వెళ్ళండి, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలలో పుట్టిన వారిని మీరు పలకరించండి, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క మూడు తేదీలు ఒకటి మరి మూడు మరియు తొమ్మిది ఈ తేదీలలో ఈ అదృష్ట సంఖ్యలలో మామూలుగా ఒకటో నంబర్ చెప్పాను. ఇప్పుడు దీనిలో ఒకటిలో తేదీలు ఏమొస్తాయండి? ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, మూడు చెప్పాను. మూడు ఇరవై ఒకటి ముప్పై పన్నెండు ఈ తేదీలు. తర్వాత తొమ్మిది అన్నాడు, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ తేదీలలో పుట్టిన వారిని మీరు విష్ చేయండి, పలకరించండి. ఎటన్నా ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, నేను చెప్పిన తేదీ ఉన్నదనుకోండి, మీకు విజయం వరిస్తుంది. అదేవిధంగా మీరు ఏదైనా పెళ్లి చూపులకు వెళ్తున్నారు, వీళ్ళని పలకరించి వెళ్ళండి. ఏదైనా విహారయాత్ర వెళ్తున్నారు, వీళ్ళని పలకరించి వెళ్ళండి. ఏదైనా ఉద్యోగానికి ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారు, పలకరించి వెళ్ళండి. ఏదైనా కోర్టు కేసులకు వెళ్తున్నారు, లేదంటే ఏదైనా గొడవ భార్యాభర్తల మధ్య విభేదాలకు ఫైనల్గా కోర్టు తీర్పు వచ్చిందా, అక్కడికి ఏదైనా వెళ్ళండి, మీకు ఫేవర్గా తీర్పు వస్తుందండి, మీకు మంచి తీర్పు వస్తుంది. కానీ ఇక్కడ ఒకటి శాస్త్రం ఏం చెప్తుందంటే, మీరు ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక దొంగతనం చేశాడు, నిజంగానే చేశాడు, కోర్టులో ఆయనకి ఫేవర్గా తీర్పు రావాలంటే రాదు. ఎందుకు రాదంటే మనకు ఈ న్యూమరాలజీ శాస్త్రం అనేది కూడా న్యాయాన్ని ధర్మాన్నే జయిస్తుంది. ఎందుకంటే అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఇప్పుడు వాడు చేసింది తప్పు పని అయినా వాడికి విజయం వరించాలంటే ఎలా వరిస్తుందండి? అది ఎలా పాసిబిలిటీ అవుతుంది? ఒకవేళ వరించినా కూడా అది ఎక్కువ కాలం నిలబడదు. అందుకే డబ్బు సంపాదించే వాళ్ళు కూడా అక్రమ మార్గాన ఎక్కువ డబ్బులు సంపాదించినప్పుడు అవి అలాగే ఇబ్బంది పడి వాళ్ళకు దూరం అయిపోతాయి. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా సంపాదించిన సంపాదనే మీకు ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి అన్యాయంగా ఇతరులను మనం ఇబ్బంది పెట్టి పీడించి వాళ్ళ దగ్గర నుండి తీసుకొచ్చిన సంపాదన అది మనకి ఎల్లవేళలా ఎప్పుడూ కూడా పనికిరాదండి. దానికి మీరు కొన్ని రెమెడీస్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలా రెమెడీస్ చేసుకుంటేనే ఆ సంపాదన మీకు నిలుస్తుంది, లేదంటే చాలా చాలా సమస్యలకు ఇబ్బందులకు గురవుతారు.
కాబట్టి నేను కొన్ని తేదీలలో పుట్టిన వారి యొక్క నోటి వాక్కు అనేది కూడా చాలా బాగుంటుందండి. వాళ్ళని పలకరించి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి స్థాయిలో స్థిరపడిపోతారు, బాగుంటుందని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ పేరు బలాన్ని కూడా మీరు పెంచుకోవాల్సిన బాధ్యత మీదే. మీ పేరులో సంఖ్యాబలాన్ని పెంచుకోండి, మీ పేరులో అదృష్టాన్ని కలిగించే సంఖ్యలను పెంచుకోండి. మీకు అదృష్టం దానంతట అదే వస్తుంది. మీ గురించి కానీ, మీ పిల్లల గురించి కానీ, మీ ఫ్యామిలీ గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే పర్సనల్గా అపాయింట్మెంట్ నెంబర్ తీసుకొని మీరు పర్సనల్గా మీరు ఆన్లైన్లో కలిసినట్టయితే మీతో నేను ఫోన్లో మాట్లాడి మీకు ఉన్నటువంటి సమస్యలకు తప్పకుండా ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపెడతానని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.